హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో Punjab dress neck cutting and stitching చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా నేర్చుకునే వారికి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. పంజాబీ డ్రెస్కైనా బ్లౌజెస్కైనా నెక్ ఇలా మనం బకరం పేపరు లేదంటే కాన్వాస్ పేపర్ వేసి నెక్ ఇలా స్టిచ్ వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది, మనకి చూడడానికి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. బకరం పేపర్ పైన నెక్ ఎలా డ్రా చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, డ్రెస్కి మనం ఎలా కుట్టు వేసుకోవాలి చెప్తాను.
ఈ వీడియోలో
మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Punjabi dress cutting full video నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కటింగ్ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను, చూడండి. ఓకేనా? ఈ వీడియోలో only neck cutting and stitching మాత్రమే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో చూడండి. మిషన్ పైన పెట్టి మనం ఏదైనా కట్ చేయాలనుకున్నప్పుడు క్లాత్ కానీ ఏదైనా జారిపోకుండా ఉండాలంటే ఇలా పాదం దింపి పెట్టుకోవాలి. చూడండి, ఇది బకరం పేపర్ అండి. బకరం పేపర్ని హోల్డింగ్ మన వైపు నుండేలాగా వేసుకోవాలి. ఈ హోల్డింగ్ దగ్గర నుండి మనం నెక్ డ్రా చేసుకోవాలి. కింది వైపున ఒక రెండు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ పొడవు ఏడున్నర ఇంచులు, ఏడున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని తర్వాత నెక్కు వెడల్పు రెండున్నర ఇంచులు, నెక్కు వెడల్పు రెండున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. పైన కింది వైపున కూడా రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకొని బాక్స్ డ్రా చేసుకోవాలి. కింది వైపున కూడా రెండున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ దగ్గర నుండి స్ట్రేట్గా మార్క్ చేసుకోవాలి. తర్వాత స్కేల్తో బాక్స్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి రౌండ్ నెక్ కావాలంటే కార్నర్ దగ్గర రౌండ్ మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్టార్ నెక్ డ్రా చేద్దాం అనుకుంటున్నాం. దానికోసం ఈ కార్నర్ దగ్గర నుండి ఒక రెండు ఇంచుల పైకి మార్క్ చేసుకోవాలి. స్టార్ నెక్ కోసం ఒక రెండు ఇంచుల పైకి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుండి ఒక ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. లైన్ బయటకి మనం డ్రా చేసుకున్న స్ట్రేట్ లైన్ బయటకి ఒక ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ని కలుపుకుంటూ మనం స్టార్ నెక్ డ్రా చేసుకోవాలి. ఇటు నుండి ఇటువైపుకి, ఇక్కడ నుండి ఇక్కడికి చూడండి, కింది నుండి డ్రా చేసుకోవాలి. ముందుగా నేను మిషన్ పైన మార్క్ చేస్తున్నాను. నాకు ఇక్కడ హ్యాండ్కి మిషన్ తడుతుంది, నాకు ఇక్కడ కన్వీనియంట్గా చేరవట్లేదు. చూడండి, మనకి స్ట్రేట్గా పెట్టుకొని నీట్గా డ్రా చేసుకోవాలి స్టార్ నెక్. కొత్తగా నేర్చుకునే వారు ముందుగా పేపర్ పైన ప్రాక్టీస్ చేసుకోండి. స్టిచ్చింగ్ కూడా ప్రాక్టీస్ చేయండి ముందుగా ఏదైనా వేస్ట్ క్లాత్ పైన. చూడండి, ఇలా మార్క్ చేస్తున్నప్పుడు కింది వైపుకి మార్క్ చేస్తున్నప్పుడు కూడా ఇక్కడ కార్నర్ దగ్గర పోయింది నాకు. చూడండి, వంకర వచ్చింది కదా, ఇలా రాకూడదు, నీట్గా డ్రా చేసుకోవాలి. నాకు ఇక్కడ మిషన్ తడుతుంది. ఓన్లీ రౌండ్ నెక్ మాత్రమే ఇలా బాక్స్లో డ్రా చేసుకోవడానికి వీలవుతుంది. కొంచెం ఇలాంటి డిజైన్స్ ఏవైనా అవుతే కొంచెం అటు ఇటుగా అవుతుంది. ఇది కొంచెం స్టార్ నెక్ ఒక ముప్పై ఇంచు బయటికి వెళ్ళింది కదా, స్టార్ నెక్ కొంచెం ఇలా డీప్గా ఉంటేనే మనకి లుక్ బాగుంటుంది. ఇప్పుడు నెక్ చుట్టూ ఒక వన్ ఇంచ్కి డ్రా చేసుకోవాలి ఎక్స్ట్రా.
ఈ మార్కింగ్స్ అన్నీ కలుపుకుంటూ డ్రా చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పైన ఒక లైన్ డ్రా చేసుకోవాలి, హాఫ్ ఇంచ్కు మరొక లైన్ డ్రా చేసుకోవాలి, ఎందుకంటే అది కట్ చేసుకోకూడదు. ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో వచ్చే పీసు మనకి నెక్ కుట్టు వేసుకోవడానికి. ఈ కార్నర్స్ దగ్గర కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ పైన మనం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ నెక్ ఈ హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసుకోకూడదు. మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది కట్ చేసుకోకపోతే. ఒకవేళ మిస్టేక్లో మనం కట్ చేసుకున్నా కూడా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ కార్నర్స్ దగ్గర నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, నెక్ పైన మనం హాఫ్ ఇంచ్ డ్రా చేసుకున్నాం కదా, అది వదిలిపెట్టి మిగతాదంతా కట్ చేసుకోవాలి. ఇది వదిలిపెట్టి మిగతా నెక్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత కూడా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూపిస్తాను. ఈ పీస్ పడేయకూడదు, మిడిల్లో ఉన్న పీస్ పడేయకుండా క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పైన ఇలా పెట్టుకోవాలి. చూడండి, లైనింగ్ క్లాత్ మనం డ్రెస్ కట్ చేసేటప్పుడు మిగిలిపోయిన క్లాత్ని ఇలా జాయిన్ చేసుకొని పెట్టుకోవాలి ఈ నెక్ కుట్టు వేసుకోవడానికి. ఇలా నెక్ కుట్టేటప్పుడు చూడండి, ఈ పీస్ని మిడిల్లో పీస్ని ఇలా వేసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. పైన మనం మార్క్ చేసుకున్న హాఫ్ ఇంచు కట్ చేసుకోకపోతే మనం స్ట్రేట్గా కుట్టు వేసేసుకోవచ్చు అన్నమాట. ఇలా మార్కింగ్స్ ఎందుకు చేసుకోవడం, డైరెక్ట్గా కుట్టు వేసేసుకోవచ్చు అని మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు. ఎందుకంటే ఈ నెక్కు పట్టి ఓన్లీ నెక్ పట్టి మాత్రమే ఉంది కదా, మనకి దగ్గరికి కానీ మనకు తెలియకుండా దూరం కానీ స్టిచ్ వేసుకుంటాం. అలా వేసుకోవడం వల్ల మనకి నెక్ కరెక్ట్గా రాదనమాట ఫినిషింగ్. ఓకేనా? ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దగ్గర నుండి ఈ చివరి వరకు కుట్టు వేసేసుకోవాలి. నెక్కు పట్టి పైనుండి చివరన కుట్టు వేసుకోవాలి. కార్నర్స్ దగ్గర క్లాత్ని ఇలా టర్న్ చేసేటప్పుడు నీడిల్ని దింపి పెట్టి టర్న్ చేసుకోవాలి. నీడిల్ని దింపి పెట్టి పాదంని పైకి లేపి క్లాత్ని టర్న్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్న వరకు కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. అప్పుడే మనకి నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచు వదిలిపెట్టి కట్ చేసుకున్న తర్వాత ఈ హాఫ్ ఇంచు క్లాత్ని నెక్కు పట్టి పైకి ఇలా హోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. నీట్గా ఇలా హోల్డింగ్ చేసుకుంటూ కార్నర్స్ దగ్గర కూడా నీట్గా ఇలా హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రతి వీడియో మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. కొత్తగా నేర్చుకునే వారికి మన ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే ఉంటాయి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. ఇక్కడ కార్నర్స్ దగ్గర నీట్గా క్లాత్ని ఇలా హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నెక్ని డ్రెస్కి కుట్టు వేసే ముందు మన డ్రెస్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్ని కింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా హోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి.
ఇలా కుట్టు వేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ముందుగా నెక్కు పై నెక్కు దగ్గర నుండి జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇది నెక్ దగ్గర ఈ పైన జాయిన్ చేసుకొని తర్వాత చంక రౌండ్స్ రెండు జాయిన్ చేసుకొని చుట్టూ జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ముందుగా ఇలా నెక్ దగ్గర జాయిన్ చేసుకున్న తర్వాత చంక రౌండ్ జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇది చంక రౌండ్, చంక రౌండ్ దగ్గర కూడా జాయిన్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత మన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఉంటే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసుకున్న తర్వాత చంక కుట్టు దగ్గర మనం కట్స్ ఇచ్చుకుంటాం కదా, ఆ కట్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది నెక్ పైన ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేది నెక్ పైన అన్నమాట. నెక్ పైన కూడా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇటువైపున చంక రౌండ్ కుట్టు వేసేసుకోవాలి. జస్ట్ ఇది లైనింగ్కి మెయిన్ క్లాత్ని జాయిన్ చేసేసుకోవడమే. ఇటువైపున కూడా జాయిన్ చేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్ కట్స్ దగ్గర ఒక కట్స్ ఇచ్చుకోవాలి. తర్వాత మనం కటింగ్ వీడియోలో ఇలా మార్క్ చేసుకుంటాం కదా నీడిల్తో, ఈ మార్కింగ్స్ మళ్ళీ యథావిధిగా ఇలా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. కుట్టు వేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇటువైపున కూడా సేమ్ ఇలా మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలి. మీకు కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు నెక్ దగ్గర కుట్టు వేసుకుందాం. మనం ఇందాక రెడీ చేసుకున్న నెక్కుని కుట్టు వేసుకునే ముందు నెక్ దగ్గర ఇలా హోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఒక కట్స్ ఇచ్చుకోవాలి. నెక్కుని కూడా ఇలా హోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక కట్స్ ఇచ్చుకోవాలి. డ్రెస్ది నెక్కుది కట్స్ రెండు కలిపి పెట్టుకోవాలి. డ్రెస్ పైన నెక్కు పట్టిని ఇలా పెట్టుకొని మిడిల్లో నుండి కింది వరకు స్ట్రేట్గా కుట్టు వేసుకోవాలి, నెక్కు కదలకుండా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనం ఇప్పుడు టాప్కి రైట్ సైడ్న పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఈ నెక్కుని రైట్ సైడ్న పెట్టి కుట్టు వేసుకొని రాంగ్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మిడిల్లో నుండి స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకొని దానిపై నుండి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నెక్కు పట్టి కదలకుండా ఉండాలంటే కింది వైపున రెండు పిన్స్ పెట్టేసుకోవాలి. నెక్కుకి మన టాప్కి కలిపి రెండు పిన్స్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని కుట్టు వేసుకోవడం వల్ల మన నెక్కు పట్టి కదలకుండా నీట్గా కుట్టు వేసేసుకోవచ్చు. ఇప్పుడు మిడిల్లో నుండి స్ట్రేట్గా పెద్ద కుట్టు పెట్టి ఒక కుట్టు వేసుకోవాలి. మనం కట్టించుకున్న దానిపై నుండి స్ట్రేట్గా నెక్కు వరకు మన నెక్కు కార్నర్ వరకు కుట్టు వేసుకోవాలి. ఈ నెక్కు చివరి వరకు మాత్రమే వేసుకోవాలి, నెక్కు పైకి రాకుండా చూసుకోవాలి కుట్టు. నెక్కు పై వరకు కుట్టు వస్తే మన నెక్కు టర్న్ చేసేటప్పుడు అది టర్న్ అవ్వదు, అక్కడ కుట్టు ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నెక్కు పట్టి కుట్టు వేసుకోవాలి. నెక్కు పట్టి బకరం పేపర్ పైన పడకుండా దాని పక్కనే కుట్టు వచ్చేలాగా వేసుకోవాలి.
పేపర్ పైన పడకుండా పేపర్ పక్కనే కుట్టు వేసుకోవాలి. కార్నర్స్ దగ్గర కరెక్ట్గా వేసుకోవాలి కుట్టు. కార్నర్స్ దగ్గర నీడిల్ని దింపి పాదంని లేపి క్లాత్ని టర్న్ చేసుకోవాలి. మనం ఎప్పుడు క్లాత్ని టర్న్ చేయాలి, ఇలా జరపాలి అనుకున్నప్పుడు నీడిల్ని దింపి పెట్టాలి. పాదంని లేపి మాత్రమే మనం క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. బకరం పేపర్ అంటే నెక్కు పట్టి పైన కుట్టు పడకుండా పట్టి పక్క నుండే కుట్టు వేసుకుంటూ రావాలి. చిన్న కుట్టు పెట్టి నిదానంగా కుట్టు వేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నెక్కు కుట్టు వేసుకున్న తర్వాత మిడిల్లో ఉన్న నెక్కు పట్టి మొత్తం కట్ చేసుకోవాలి. ఈ పిన్స్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక పావించు క్లాత్ వదిలిపెట్టుకుంటూ కట్ చేసుకోవాలి. నెక్కు పట్టి పక్కన ఒక పావించు క్లాత్ వదిలిపెట్టి నెక్కు పట్టి మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కార్నర్స్ దగ్గర కట్స్ ఇచ్చుకోవాలి. మన థ్రెడ్ తెగకుండా థ్రెడ్ దగ్గరికి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే మనకి నెక్ కరెక్ట్గా తిరుగుతుంది. థ్రెడ్ కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్కుని రాంగ్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం ఇలా లోపల వైపుకి ఇలా హోల్డింగ్ చేసుకుంటూ పైనుండి ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ పై వైపున కరెక్ట్గా టర్న్ అవ్వట్లేదు కదా, పైన కొంచెం క్లాత్ ముడతలుగా ఉంది కదా, లోపల వైపున కొంచెం ఇలా కట్సిచ్చుకోవాలి. ఇక్కడ కొంచెం కరువు తిరిగినట్టుగా ఉంది కదా, ఈ కరువు తిరిగిన దగ్గర ఇలా కట్సిచ్చుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఇలా నీట్గా హోల్డింగ్ చేసుకుంటూ పైనుండి చివరన ఒక కుట్టు వేసుకోవాలి. చిన్న కుట్టు పెట్టి కుట్టు వేసుకోవాలి. చూడండి, నెక్కు పట్టి చివరనే కుట్టు వేసుకోవాలి. సేమ్ థ్రెడ్ పెట్టి కుట్టు వేసుకోవాలి. పైన ఏదైనా కుట్టు వేసుకోవాల్సి వస్తే సేమ్ థ్రెడ్ పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇలా నీట్గా నెక్కు పట్టి లోపల వైపుకి హోల్డ్ చేసుకుంటూ పైన ఉన్న క్లాత్ని ఇలా కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. నెక్కు పట్టి చివరనే కుట్టు వచ్చేలాగా వేసుకోవాలి. నెక్కుని నీట్గా లోపల వైపుకి ఇలా హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. నెక్కు పట్టి ఇటువైపున కూడా ఇలా కరువు తిరిగి దగ్గర కట్సిచ్చుకోవాలి. ఇలా నెక్ పట్టి కుట్టు వేసుకోవడానికి బకరం పేపర్ అయినా కాన్వాస్ పేపర్ అయినా మన దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే దాంతో కుట్టు వేసేసుకోవచ్చు. ఈ పేపర్ పెద్ద కాస్ట్ ఏమి ఉండదండి. ఒక ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది ఒక వన్ మీటర్కి. మనం ఒక మీటర్ అదొక మీటర్ ఇదొక మీటర్ తెచ్చుకున్నామంటే మనకి చాలా రోజులు అవుతుంది. ఈ బకరం పేపరు పంజాబ్ డ్రెస్ పాయింట్ ఉంటుంది కదా, పాయింట్కి పాదం దగ్గర వేసి కుట్టు వేసుకోవడానికి అన్నమాట. ఇది నెక్ కూడా వేసుకోవచ్చు. నెక్కి బకరం పేపర్ వేసుకోవచ్చు, కాన్వాస్ పేపర్ వేసుకోవచ్చు. పాయింట్కి అయితే బకరం పేపరే వేసుకోవాలి, అప్పుడే మనకి స్టిఫ్గా ఉంటుంది పాయింట్ దగ్గర. ఇప్పుడు నెక్ లోపల వైపుకి ఇలా హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే పైనుండి ఒక పావించు ఎడ్జ్లో మరొక కుట్టు అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది స్టిఫ్గా. ఇప్పుడు ఒక పావించు ఎడ్జ్లో మరొక కుట్టు వేసుకుందాం.
ఒక పావించు వదిలిపెట్టుకుంటూనే కుట్టు వేసుకోవాలి, అప్పుడే మనకి నీట్గా కనిపిస్తుంది ఫినిషింగ్. ఇక్కడ కార్నర్స్ దగ్గర కరెక్ట్గా తీసుకోవాలి కుట్టు. చూడండి, కార్నర్ దగ్గరికి కరెక్ట్గా నీడిల్ని దింపి పాదంని లేపి క్లాత్ని టర్న్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. మనం ఇలా నెక్ పట్టీని ఫ్రంట్కి కాకుండా పంజాబ్ డ్రెస్కి బ్యాక్ నెక్ కూడా వేసుకోవచ్చు. బ్లౌజెస్ కూడా మనం బ్యాక్ నెక్కి ఇలా వేసి కట్ చేసుకొని కుట్టు వేసేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. బ్యాక్ నెక్కి పైపింగ్ వేసుకుందాం. పైపింగ్ కోసం క్రాస్ పట్టీలు కట్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. సేమ్ క్లాత్ వేసి పైపింగ్ వేస్తున్నాను. క్రాస్ పట్టీలు కట్ చేసుకొని జాయిన్ చేసుకున్న తర్వాత ఈ చివరన ఒక పావించిలా హోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా ఒక పావించి హోల్డింగ్ చేసి కుట్టు వేసుకున్న తర్వాత నెక్ పట్టి పైన ఒక పావించి ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. ఇది బ్యాక్ నెక్. బ్యాక్ నెక్కి ఒక పావించి ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. నెక్ చుట్టూ సేమ్ ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. ఒక దగ్గర ఎక్కువ తక్కువ కాకుండా సేమ్ ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. నెక్ పట్టి మొత్తం ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీసు కట్ చేసుకోవాలి. రౌండ్ తిరిగే దగ్గర నెక్ రౌండ్ చుట్టూ మొత్తం ఇలా కట్ చేయించుకోవాలి. అక్కడక్కడ ఇలా కట్ చేయించుకుంటే నెక్ రౌండ్ మనకు పైపింగ్ వేసేటప్పుడు నీట్గా ఉంటుంది, చక్కగా తిరుగుతుంది అన్నమాట. ఇలా కట్ చేయించుకోకపోతే మనకి రౌండ్ తిరగదు సరిగా. ఇప్పుడు థ్రెడ్ పెట్టి ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను వీడియోలో చూపిస్తూ వివరంగా చెప్తాను, మీకు అర్థమయ్యేలాగా స్టెప్ బై స్టెప్. ఇలా బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ మనం పైపింగ్ కుట్టు వేస్తున్నప్పుడు డ్రెస్ పైన కానీ పైపింగ్ పైన కానీ కుట్టు పడకుండా పైపింగ్ పక్కనే కుట్టు వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ పట్టికి కూడా బ్యాక్ నెక్ పట్టి పైన కూడా ఒక పావించి ఎడ్జ్లో మరొక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ పక్క నుండి ఒక పావించి ఎడ్జ్లో మరొక కుట్టు వేసుకోవాలి.
పావించి ఎడ్జ్లో మరో కుట్టు వేస్తున్నప్పుడు పైన క్లాత్ ముడతలు లేకుండా నీట్గా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూడడానికి ముందు మీరు కటింగ్ వీడియో చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. పంజాబీ డ్రెస్ కుట్టు వేసేటప్పుడు మెయిన్గా నెక్ అలాగే కట్స్ కూడా నీట్గా రావాలి. అప్పుడే మనకి డ్రెస్ ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో పంజాబ్ డ్రెస్ కట్స్ నీట్గా ఎలా కుట్టు వేసుకోవాలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.